మనం పాడుకొని దాన్ని ఆపుకున్నాం. అది కంటిన్యూ ఇవాళ చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దాని పల్లవి పింపనగామున కొలువై ఉన్న శ్రీ మెహర్ బాబా నమో నమో బాబా శ్రీ మెహర్ బాబా నమో నమో. సర్వాతీత సుగుణోపేత వందనమిదేరా సుందర వదన. సర్వాతీత సుగుణోపేత వందనమిదేరా సుందర వదన. నిన్నే మదిలో విడువక తలచిన నిన్నే మదిలో విడువక తలచిన ముక్తిను సంగే భక్త ప్రియ బాబా ముక్తిను సంగే భక్త ప్రియ. పింపనగామున కొలువై ఉన్న శ్రీ మెహర్ బాబా నమో నమో బాబా శ్రీ మెహర్ బాబా నమో నమో. ఇంతవరకు పాడుకుని సాహిత్యాన్ని చెప్పుకునే భాగ్యం బాబా కల్పించారు మనకి. ఇప్పుడు మరికొంచెం ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. రెండవ చరణంలో యాక్చువల్గా పల్లవికి కూడా అంకె ఇచ్చారు కాబట్టి ఇది నాలుగు చరణాలు అనుకుంటుంటాం, కానీ పల్లవికి అంకె ఇవ్వకూడదు, చరణాలకి మాత్రమే అంకె ఇవ్వాలి. కాబట్టి ఆ ప్రకారం ఇప్పుడు నేను గానం చేస్తున్నటువంటి ఇది పాట పాటలో రెండవ చరణం చెప్పుకోబోతున్నాం. సర్వజ్ఞులకే అంతు దొరకని అనంతుడవు నీ అవతారుడవు. సర్వజ్ఞులకే అంతు దొరకని అనంతుడవు నీ అవతారుడవు. సర్వజ్ఞులు అంటే సర్వం తెలిసిన వాళ్ళు. సర్వం తెలిసిన స్థితిలో ఎవరుంటారు? సద్గురువులు ఉంటారు.
మరి ఇంకెవరైనా ఉన్నారా? ఋషుల్లో ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళకు కూడా సర్వం తెలుస్తుంది. ఇంకెవరైనా ఉన్నారా? ఉన్నారు. సజీవుడైనటువంటి అవతార పురుషుడు పురుషునితో చాలా దగ్గర సంబంధం ఎవరికైనా లభిస్తే వాళ్ళకి తెలుస్తుంది సర్వం కూడా. సర్వజ్ఞులకే అంతు దొరకని అటువంటి వాళ్ళకి మన మెహప్రభు దొరకడట. ఇంచేత అంతటి అనంతుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అవతార పురుషుడిగా దాల్చి వచ్చినవాడు. అందుచేత సర్వజ్ఞులకే అంతు దొరకని అనంతుడవు నీ అవతారుడవు అవతారుడవు అని అంటూ నిన్నే మదిలో విడువక తలచిన ముక్తిను సంగే భక్త ప్రియ బాబా ముక్తిను సంగే భక్త ప్రియ. నిన్నే మదిలో విడువక తలచిన మన మనసు దాని యొక్క కార్యక్రమాలు మనకి తెలియదు. కానీ బాబా చెప్పారు, ఆ మనసట శత్రువు కాగలదట, మంచి మిత్రుడు కాగలదట. మరి శత్రువు ఎందుకు చేసుకోవాలి మనసుని? మిత్రుడు చేసుకోవడానికి ప్రయత్నం చేయాలంటే ఏం చేయాలి? నిరంతరం బాబా నామం చేయాలి. ఎవరైతే నిరంతరం బాబా నామంతో జీవిస్తూ ఉంటారో వాళ్ళకి మనసు శత్రువు కాలేదు. ఇంచేత నిరంతరం బాబా నామాన్ని చేసుకున్న వాడికి బాబా తప్ప ఇంకో ప్రపంచం తెలియదు. కనుక ఆ విధంగా జీవించిన వాళ్ళకి అది ఖచ్చితంగా దాని యొక్క యాక్షన్ ఏదైతే ఉన్నదో అది మార్చుకొని బాబాకి దగ్గర కావడానికి, బాబాతో ఏకం కావడానికి అటువంటి వాళ్ళు చేసే ప్రయత్నాలకి మనస్సు కూడా సానుకూలంగా అది స్పందిస్తుంది. అది బాబా చెప్తున్న మాట. నిన్నే మదిలో విడువక తలచిన ముక్తిలో సంగే భక్త ప్రియ. అయితే ఇక్కడ చిన్న గమ్మత్తైన మాట భక్త ప్రియ అన్నాడు. భక్తులంటే బాబాకి ఐదు వేల మూడు వందల ఇరవై తొమ్మిది అవతారాల నుంచి ఇష్టమే. కానీ ఇప్పుడు ప్రేమికులు అన్న ఒక నూతన నామాన్ని భక్తుడికి పరిచయం చేశాడు. ఈ భక్తుడు భక్తుడిగా జీవించాడు, భక్తుడిగా మరణించాడు. మళ్ళీ అటువంటి ప్రేమ అటు అలాగ మరణించిన వాడు పుట్టాడు అనుకోండి భక్తుడు, వాడు ఇప్పుడు ఈ అవతార కాలంలో బాబాకు భక్తుడు కాడు, ప్రేమికుడు కావ అవుతాడు. మనం కూడా ప్రేమికులు అనే భావంతో ఉన్నాం, కానీ మనం బాబాని ప్రేమించవలసిన విధంగా ప్రేమించట్లేదు, మనకు నచ్చినట్టుగా ప్రేమిస్తున్నాం. కాబట్టి మనం ప్రేమికులు కూడా కాదు, భక్తులు కాదు. అయితే మరి ఎవరిని? ఆయన యొక్క ప్రేమ వలన ఆయనతో జీవించగలుగుతున్నాం మనం. అంతే, మనం భక్తులం కాము, ప్రేమికులం కూడా కాము. ఇక మూడవ చరణంలో నీ హృదయములో విశ్వముపై గల ప్రేమామృతమే చరితార్థమురా. ఫుల్ ఆఫ్ లవ్ ప్రతి హృదయంలో బాబా ఉంచానన్నారు. ప్రేమ కొలను అందరి హృదయాల్లో ఉండదు ప్రేమ కొలను, కానీ మనం దాని జోలికి వెళ్ళడం లేదు. ఆ కొలంలోనే ఆయన ఉన్నాడు బాబా. కాబట్టి నీ హృదయములో, మరి ఆయన హృదయంలో ఏటుంది? ఆ ప్రేమామృతమే. మనకి ప్రేమ కొలనైతే ఆయనకి ప్రేమామృతం ఉంది. ఆ ప్రేమామృతం విశ్వం మీద, తాను సృష్టించిన విశ్వం మీద, ఆ విశ్వంలో తన గురించి ఆలోచించే వాళ్ళ మీద, తనను కోరుకున్న వాళ్ళ మీద, కావాలని పరిపించే వాళ్ళ మీద, పరితపించే వాళ్ళ మీద, అందరి మీద ఆ ప్రేమామృతం అది ఆయన కొంచెం చేయగలడు. కానీ అటువంటి వాడు చరితార్థులు అయిపోతారు, చరితార్థులు అవుతారు. నీ హృదయములో విశ్వము పొయ్యగల ప్రేమామృతమే చరితార్థముగా. విశ్వం మీద కూడా ఆయనకి అటువంటి ప్రేమే ఉన్నది. చేత ఈ విశ్వం అనేది ఆయన సృష్టి. ఆ సృష్టిలో సమస్తాన్ని ఇమిడ్చాడు ఆయన. ఎవరి కోసం? ఎవరి కోసం అంటే మానవుడిగా తన యొక్క ఉనికి భూమి మీద హాయిగా సాగడం కోసం. ఆయనే కదా, ఆయనే కదా మానవ రూపంలో బిందు ఆత్మగా సంచరిస్తున్నాడు. అంచేత అటువంటి పరిస్థితి ఆయనకి చరితార్థమైంది కదా. అంచేత ఏం చేశాడు ఆ మాట అంటూ, ఆంధ్రుల తరపున ప్రణతులివేరా ఆంధ్రుల తరపున ప్రణతులివేరా ముక్తిలో సంగే భక్త ప్రియ బాబా ముక్తిలో సంగే భక్త ప్రియ. మనందరి తరపున, ఆంధ్రుల తరపున బాబాకి ఈ రచయిత, గీత రచయిత ప్రణామాలు తెచ్చాడు. అప్పుడే ఆనాడే కొవ్వూరు మెహర్స్థాన్ ఓపెనింగ్ సమయంలోనే మనందరి తరపున ప్రణామాలు ఆయన బాబాకి సమర్పించుకున్నాడు. పింపలగామున కొలువై ఉన్న శ్రీ మెహర్ బాబా నమో నమో బాబా శ్రీ మెహర్ బాబా నమో నమో బాబా శ్రీ మెహర్ బాబా నమో నమో. గీతాలు రాసే వాళ్ళకి వాళ్ళు కవులు కాదు, కానీ దేవుడు అంటే ఇష్టం ఉన్నవాళ్ళు. దేవుడంటే ఇష్టం ఉన్నవాడు కవి కానక్కర్లేదు, విద్వాంసులు కానక్కర్లేదు, ఏమీ కానక్కర్లేదు. దేవుణ్ణి యథార్థంగా ప్రేమించే సామాన్య వ్యక్తి అయితే చాలు. అందుచేత మనందరినీ ఆయన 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 బిడ్డల్లా సాగుతూ ఉన్నారు ఆయన. కానీ ఆయన బిడ్డల్లా మనం ఆ భావంతో మనం నివసించడం లేదు. బాబా బిడ్డలము అన్న భావంతో మనందరం కూడా మెలగడం లేదు. ఎవరికి వాడే వాడే పుట్టినట్టు, వాడంతట వాడిగా పుట్టినట్టు, వాడినంతట వాడుగా పెరుగుతున్నట్టు, వాడంతట వాడిగా అన్ని సంపాదించేస్తున్నట్టు, వాడే గొప్పవాడిలాగా ఇలాంటి దురదృష్టకరమైన పరిస్థితుల్లో పెరుగుతున్నాం మనందరం ఉన్నాం. ఆ పరిస్థితి పోవాలి. ఇక ఇందులో రకరకాల అద్భుతమైన గీతాలు ఉన్నాయి. ఇది రెండు చరణాలు ఉన్నటువంటి ఒక గీతం.